Chilakamarthi పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు కుంభరాశిలో శతభిష నక్షత్రంలో భాద్రపద మాస పౌర్ణమి రోజు మనకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి తొమ్మిదిన్నర నుండి మూడున్నర మధ్య ఈ యొక్క గ్రహణ ప్రభావం ఉంటుంది. ఈ గ్రహణ ప్రభావం చేత సాయంత్రం ఆరు గంటల లోపే మీ యొక్క నిత్యం చేసుకునేటువంటి కార్యక్రమాలు, ఆహారం వంటి ముగించుకోవడం మంచిది. ఆ తర్వాత మళ్ళీ తెల్లవారుజామున ఆరు వరకు ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా ఉండడం మంచిది. ఈ గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాశులు ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, మిథున రాశి, అలాగే సింహరాశి, ఈ నాలుగు రాశుల మీద కొంత ప్రభావం అధికంగా ఉంది. ఈ గ్రహణ ప్రభావం ఉన్నటువంటి రాశులు వారు గ్రహణ శాంతులు చేసుకోవడం మంచిది. వెండిని, ఇది చంద్రగ్రహణం అవడం చేత వెండిని దానం ఇచ్చుకోవడం, రాహు జపం వంటివి చేసుకోవడం, శివారాధన వంటివి చేసుకోవడం మంచిది. గ్రహణం ఒక మంచి అవకాశం. గ్రహణ సమయంలో ధ్యానం, జపం, తపం వంటివి ఆచరించడం ఉత్తమం అని శాస్త్రం చెప్పాయి. అటువంటి ఈ చంద్రగ్రహణం ఏర్పడే సమయంలో నిద్రపోకూడదని కూడా శాస్త్రం చెప్తుంది. ఆ సమయంలో జపం వంటివి చేసుకుంటూ దేవుడి వద్ద దీపాన్ని ఒకటి వెలిగించి మీరు ధ్యానం, జపం వంటివి చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహణానికి పూర్వం, గ్రహణానికి ముందు పట్టు స్నానం, గ్రహణం తర్వాత విడుపు స్నానం వంటివి ఖచ్చితంగా ఆచరించాలి. గ్రహణం పూర్తయిన తర్వాత గ్రహణానికి సంబంధించినటువంటి శాంతులు వంటివి, దానాలు వంటివి, బియ్యం, వెండి వంటివి దానం చేసుకోవడం, నవధాన్యాలు వంటివి దానం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ రకంగా ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రాశుల వారు ఈ యొక్క జపతపాదులు, దానాలు వంటివి చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ, ఈ గ్రహణ ప్రభావం భారతదేశానికి కొంత అనుకూలంగా ఉంది. అయితే కొంతమందికి ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఉండొచ్చు. ఈ గ్రహణ ప్రభావం ఆసియా ఖండంలో జరగడం చేత ఇన్ఫ్లేషన్ వంటివి పెరగడం వంటివి స్పష్టంగా కనపడుతున్నాయి. యుద్ధ వాతావరణాలు పెరుగుతాయి. ఆర్థిక పరమైనటువంటివి కావచ్చు, ఎక్కడైనా యుద్ధాలు ఆపుదాం అనుకునే ప్రయత్నాలు ఆగవు సరి కదా, యుద్ధ వాతావరణాలు పెరగబోతున్నాయి. భారతదేశానికి కూడా కొంత ఈ యుద్ధ వాతావరణ భయాలు మాత్రం ఇబ్బంది పెడతాయి. కొంతమందికి ఉద్యోగాలు వంటివి కూడా కొంత కోల్పోయే స్థితి ఉన్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారు, సింహరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, అలాగే మిథున రాశి వారు, ఇటువంటి రాశుల్లో ఉన్నటువంటి వారు, ఏలినాటి శని వంటి ప్రభావాల్లో ఉన్నటువంటి వారు కొంత జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.